ఫ్రెండ్స్, మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం. మా ఛానల్ పేరు పూజిత వంట ఇల్లు. దయచేసి లైక్ చేయండి. మేము కొత్తగా మిడిల్ క్లాస్ వాళ్ళకి తగ్గ విధంగా మాకు తెలిసిన వాటిలో తక్కువ ఖర్చుతో ఇంటిలో భోజనాలు ఎలా తయారు చేసుకోవాలి, కర్రీస్ కానీ కారాలు, పొళ్ళు, అలాగా కొన్ని కొన్ని రకాల కొన్ని రకాల వీడియోలు తీసి అప్లోడ్ చేస్తాం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
వెల్లుల్లి కారం చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు నేర్చుకోబోయేది వెల్లుల్లి కారం.
ఎల్లిపాయలు ఎగిరిపోయి ప్లేట్లో పడ్డ కారం.
ఫస్ట్ జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్, అది బాగా దంచాలి.
హాయ్, ఈరోజు వాన పడుతుంది ఫ్రెండ్స్. మా మమ్మీ ఇది ఎల్లిపాయలు పచ్చడి చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్.
తర్వాత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్, అది మిక్సింగ్ చేసేయాలి. తర్వాత బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్నాక కొద్దిగా పసుపు వేసుకోవాలి.
రెండు చెంచాలు పసుపు, రెండు
పసుపు వేసుకున్నాక బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
మా అమ్మ రెండు చెంచాలు.
కలుపుకున్నాక కారం వేసి మొత్తం బాగా మిక్సింగ్ చేసుకొని ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత గిన్నెలోకి తీసుకొని కొద్దిసేపు పెట్టుకున్న తర్వాత డేస తీసుకొని కొంచెం నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్.
తాలింపు వేసుకొని బాగుంది ఫ్రెండ్స్.
తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి బాగా
ఆయిల్ కొంచెం వేడైన దాకా వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. ఈ లోపల మనం తాలింపు గింజలు అవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. కారం కొద్దిసేపు మగ్గి ఉండాలి, అలా డైరెక్ట్గా వేసుకోకూడదు. కాసేపు ఉంటే దాంట్లో కారంలో వెల్లిపాయ ఫ్లేవర్ అనేది తగులుతుంది. దాన్ని బట్టి టేస్ట్ అనేది మనకి బాగా వస్తుంది. జ్వరం వచ్చినా ఏదైనా ఏ రకమైన కొంచెం నోరు కొంతమందికి చేదుగా ఉంటుంది, ఏ ఫుడ్ తిన్నా రుచించకపోయినా బాగా ఉంటుంది అన్నమాట.
జీలకర్ర అయిపోయింది.
కారం సూపర్ టేస్ట్గా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి.
డబ్ ముందు డెబ్బై.
పప్పు దినుసులు
అది మన తాలింపు గింజలు వేసుకోవాలి. గోల్డెన్ ఫ్లేవర్ ఫ్లేవర్ వచ్చిన దాకా వాటిని బాగా వేయించుకోవాలి మనం.
మనం ఎక్కువ వేసుకుంటాం, మేము ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసాం.
చూడండి, తాలింపు గింజలు, పప్పు గింజ, అది మినపప్పు, పచ్చిపప్పు, అవి జీలకర్ర అవి వేసుకోవాలి.
జీలకర్ర సరిపోతుందా?
వేసుకొని కొంచెం గోల్డెన్ ఫ్లేవర్ వచ్చిన దాకా బాగా ఫ్రై చేసుకోవాలి.
అది వేడి పోపు పడుతుంది.
ఆయిల్ కొంచెం మేము ఎక్కువ తింటాం, ఎక్కువ వేసుకున్నాం. మీరు కొంచెం మీడియంగా వేసుకున్నా పర్లేదు, బాగుంటుంది.
నూనె ఎక్కువ వేద్దాం, సరిపోద్ది అన్నమాట.
టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆయిల్ అయితే ఉండాలి, కారం లేకపోతే కారం మంటెక్కిద్ది, జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి.
ఉన్నాయి మూడు తెరలే.
మీడియం గోల్డెన్ ఫ్లేవర్కి వస్తుంది ఇప్పుడే. తర్వాత మనం కారం మనం పక్కన పెట్టుకున్న కారం తీసుకొని గిన్నెలో వేసుకోవాలి.
కారం వేస్తుంది మొత్తం.
ఆడియో నేను క్రియేట్ చేసుకుంటా.
వేసుకొని చిన్నగా ఒకేసారిగా కాకుండా కొద్ది కొంచెం కొంచెం వేసుకొని
నువ్వే పూస్తా పో,
పూజ मैं
ఒకేసారిగా కలుపుకోవాలి.
బయటికి పో కొద్దిగా.
కొంచెం ముద్ద, మరీ ముద్దగా తిక్కుగా ఉండొద్దు, పొడిగా ఉండొద్దు, లైట్గా చిన్నగా గో వచ్చేలాగా మీకు అర్థమవుతుంది. మరీ మాడిందాక ఉంచుకోకండి, టేస్ట్ పాడైపోతుంది, చేదు వస్తుంది. తినేటప్పుడు మీకు ఆ ఫ్లేవర్ అనేది కనపడదు. అందుకనే వెల్లుల్లి ఫ్లేవర్ తగిలితేనే మనకి ఫీవర్స్ కానీ నోరు చేదు ఇట్లాంటి కొన్ని సమ్ త్రోట్ ఇన్ఫెక్షన్ అట్లాంటివి కూడా తగ్గిపోతాయి. జలుబు టైంలో కానీ జ్వరం టైంలో కానీ మస్ట్ అండ్ షుడ్గా వాడవచ్చు.
దీంట్లో బియ్యం కూడా
అయిపోయింది, మీరు గిన్నెలో సర్వ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. ఇలాంటి వీడియోలు బాగా మంచిగా తీసి మీకు అందిస్తూనే ఉంటాం.
ఉంటే బాగుండేది.
మీ పూజిత వంటిల్లు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి friends. Thank you for your watching the video.
కారం
Thank you, thank you so much.
అన్నంలో వేసుకొని చూడాలి. గుడ్డు ఫ్రై కానీ
Thank you so much.
అదొక వీడియో దగ్గర.
Thank you friends.